Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am Harish Reddy, master trainer and mentor to the I I T NEET EAPCET students. Today session వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నర్సింగ్ ఎగ్జామ్ గురించి, ఆంధ్రప్రదేశ్ నర్సింగ్ బైపీసీ వాళ్ళ రిలేటెడ్ నర్సింగ్ గురించి. యాక్చువల్గా ఈసారి ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్ని కండక్ట్ చేయబోతున్నారు. నర్సింగ్ కోర్స్ చేయాలి అని అంటే ఎంట్రన్స్ ఎగ్జామ్ని పెడుతున్నారు. దాని గురించి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. చాలామంది పేరెంట్స్కి ఐడియా ఉంది, కొద్దిమంది పేరెంట్స్ సార్ ఏదో ఎంట్రన్స్ ఉందంట కదా సార్ నర్సింగ్కి, మాకు ఈ విషయం తెలియదు, ఒకసారి డీటెయిల్ నోటిఫికేషన్ గురించి చెప్పగలుగుతారా అని అన్నందుకు నేను ఈ వీడియో చేస్తున్నాను, అందరికీ హెల్ప్ అవుతుంది అని. సో బైపీసీ వాళ్ళు మెయిన్గా బయో బ్యాక్గ్రౌండ్ ఉన్న స్టూడెంట్స్ ఓకే దీనికి ఎలిజిబుల్ అవుతారు నర్సింగ్ కోర్స్కి. దాని గురించి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. And one more thing, BiPC నర్సింగ్ని ఆ కోర్స్ని అండర్ ఎస్టిమేట్ చేయకండి, చాలా డిమాండ్ ఉన్న కోర్స్ అది. ఓకే, సో డాక్టర్ మీ మీ చాలామంది ఫీలింగ్ ఏంటంటే పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ అండర్ ఎస్టిమేషన్ ఉంటుంది నర్సింగ్ విషయంలో. ఓకే, ఎంబీబీఎస్ చాలా valuable, M B B S okay doctor, but నర్సింగ్ని కూడా అండర్ ఎస్టిమేట్ చేయొద్దు. ఎందుకంటే simple, first of all highly demanded nowadays, చాలా డిమాండ్ ఉంది. మన కంట్రీలో త్రీ మెంబర్స్ అవసరం ఉంటే ఇద్దరే నర్సులు ఉన్నారు, అంటే చాలా డిమాండ్ ఉంది. అది మీకు చూపించబోతున్నాను, క్లియర్ ఇన్ఫర్మేషన్. అది ఒకటి. అబ్రాడ్లో అయితే హైలీ డిమాండ్. ఇంకా బయట బయట ఇక్కడ నర్సింగ్ కోర్సు చేసి ఉండి మీరు జర్మనీలో అక్కడ సెటిల్ కావచ్చు. ఇది ఒక పాయింట్. సింపుల్ వేళ మన డైలీ లైఫ్లో మనం డాక్టర్ కన్నా భయపడతామో లేదో తెలియదు, కానీ హాస్పిటల్లో నర్సులకు మాత్రం ఖచ్చితంగా భయపడతాం. Not only వాళ్ళ నాలెడ్జ్ కూడా అలానే ఉంటుంది, వాళ్ళ పేషెంట్ దగ్గర ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు, మంచి అవేర్నెస్ ఉంటుంది. నెక్స్ట్ మొత్తం దాని గురించి పేషెంట్ గురించి ఇంకొకటి, నాకు తెలిసిన నర్సింగ్ కోర్స్ చేసిన వాళ్ళే బయట సపరేట్ క్లినిక్ కూడా పెట్టారు. జస్ట్ చిన్న చిన్న ట్రీట్మెంట్ నార్మల్గా, ఓకే, ఇది వెదర్ బేస్డ్గా వచ్చే సీజనల్ డిసీజెస్ అంటారు కదా, వాటికి రిలేటెడ్గా చిన్న చిన్నగా క్లినిక్లు పెట్టి వెల్ సెటిల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఒక్కసారి చూద్దాం ఈ దీని గురించి డీటెయిల్స్. బీఎస్సీ నర్సింగ్ కోర్స్కి ప్రత్యేక ప్రవేశ పరీక్ష. సార్ ఇంతకుముందుకు ఉందా సార్ ఈ ఎగ్జామ్ అంటే లేదు, ఇది ఆంధ్రప్రదేశ్ రిలేటెడ్, ఆంధ్రప్రదేశ్ గురించి చెప్తున్నా. డాక్టర్ ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం ఉపకులపతి పి చంద్రశేఖర్ గారు వెల్లడించారు. Okay, nursing council of India మార్గ మార్గ నిర్దేశకాల మేరకు బీఎస్సీ నర్సింగ్ కోర్సుకు ప్రత్యేక ప్ర ప్రవేశ పరీక్ష apncet నిర్వహిస్తున్నారంట. యాక్చువల్గా నోటిఫికేషన్ వచ్చి కూడా చాలా రోజులైంది, చాలామందికి తెలియదు, కొద్దిమందికి తెలిసిన వాళ్ళు అప్లై చేశారు, కానీ చాలామందికి తెలియదు. సార్ నార్మల్ వెబ్సైట్ ద్వారానే మనకు తీసుకుంటారు కదా అని అనుకుంటున్నారు. చూడండి, నోటిఫికేషన్ ఇచ్చారు ఆల్రెడీ, ఇప్పటికే నోటిఫికేషన్ విడుదల చేశామని చెప్పారు. ఓకే, నెక్స్ట్ ఎన్ని ఎన్ని కాలేజెస్ ఉన్నాయి, ఎన్ని సీట్లు ఉన్నాయి అంటే రాష్ట్ర వ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు ప్రభుత్వ కళాశాలలు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి సీట్లు? Two forty one two forty one private nursing కళా పదమూడు ప్రభుత్వ, two forty one private nursing కళాశాలల కన్వీనర్ కోటాలో ఎన్ని ఉన్నాయి? Eight thousand five seventy six ఏమో convener quota convener quota next five thousand one fifty ఏమో మేనేజ్మెంట్ కోటా. ఓకే, ఉన్నాయి, అందుబాటులో ఉన్నాయి. జాతీయ ఓకే, ఇది ఓకే. జూలై సిక్స్త్కి ఎగ్జామ్. సార్ ఎప్పుడు సార్ ఎగ్జామ్ అంటే జూలై సిక్స్త్కి. సిలబస్ ఏంటి సార్, ఎన్ని మార్క్స్, డ్యూరేషన్, అది క్లియర్గా మీకు చూపించబోతున్నా. ఇక్కడ చూడండి, ప్రతి వెయ్యి మందికి ముగ్గురు నర్సులు ఉండాలి యాక్చువల్గా, కానీ ఇద్దరే ఉన్నారంట. దేశంలో మాత్రం సుమారు ఇద్దరే ఉన్నారని రిజిస్టర్ జరిపారు. అంటే చాలా డిమాండ్ ఉంటుంది కోర్స్కి, చాలా డిమాండ్ ఉంటుంది. మీరు ఎంబీబీఎస్ తర్వాత మీరు ఏదైనా ఒక పెద్ద మెడి హాస్పిటల్కి వెళ్ళి నేను ఇక్కడ చేయొచ్చా, సర్వీస్ చేయొచ్చా అని అంటే మీకు జాబ్ ఉంటుందా లేదా నేను చెప్పలేను. కానీ నర్సింగ్ కోర్స్ కంప్లీట్ చేసి మీరు ఏ హాస్పిటల్కి వెళ్ళినా మంచిగా జాబ్ ఇస్తారు. ఓకే, ఫుల్ డిమాండ్ ఉంటుంది అన్నది నా ఒపీనియన్. ఇక్కడ ఇచ్చారు చూడండి, విదేశాల్లో నర్సులకు ఎక్కువ ఉపాధి అవకాశాలు ఉన్నాయని తెలిపారు. ఓకే, అభ్యర్థులు ఇంటర్ ఇంటర్మీడియట్ అర్హత ఉండాలి. ఈ ఎప్సెట్ రాసిన, ఇది ఇంపార్టెంట్, ఎప్సెట్ ఎగ్జామ్ రాసిన apncet తప్పకుండా రాయాలని చెప్తున్నారు క్లియర్గా. apncet ఇది ఏ ఎగ్జామ్ ఖచ్చితంగా రాయాలి. మీరు నర్సింగ్ కోర్స్ చేయాలనుకుంటే ఖచ్చితంగా రాయాలి. నీట్లా ర్యాంక్ పెద్దగా స్కోర్ ఎక్కువ వస్తుంది సార్, మాకు వస్తుందా రాదని డౌట్ ఉందంటే ఇమ్మీడియట్గా ఇది అప్లై చేయండి. Physics, chemistry, bio and English, nursing related questions ఉంటాయి, చెప్తా నేను ఆ సిలబస్ ఎలా ఉంటుందో. హండ్రెడ్ మార్క్స్కి ఎగ్జామ్ ఉంటుంది July sixth, hundred marks, two hours duration, two hours, no negative marking, negative marking ఉండదు, అది కూడా మీకు చూపించబోతున్నా. అయితే ఆన్లైన్ ఆన్లైన్లోనే ఎగ్జామ్ ఉంటుంది, ఆన్లైన్లోనే ఎగ్జామ్ ఉంటుంది. కేరళ, ఒడిశా, తమిళనాడు రాష్ట్రాల నుంచి కూడా దరఖాస్తు చేసుకున్నారు. ఇప్పటి వరకు ఫైవ్ థౌజండ్ వచ్చినాయంట అప్లికేషన్స్, ఫిఫ్టీన్ థౌజండ్ వరకు రావచ్చు అని చెప్తున్నారు. ఇది ఇన్ఫర్మేషన్. ఇంకొక ఆర్టికల్ కూడా ఇచ్చారు. APNCET two thousand twenty ఫైవ్కి గడువు June twenty, vice chancellor doctor P Chandrasekhar గారు వెల్లడించారు. సేమ్ ఇన్ఫర్మేషన్ ఉంది. దీని తర్వాత మీకు నెక్స్ట్ ఇది చూపించబోతున్నా, నోటిఫికేషన్ చూపించబోతున్నా. ఇక్కడ అదే ఇచ్చారు చూడండి. ఇప్పటికే ఐదు వేల దరఖాస్తులు అందాయి. ఓకే, పెరుగుతాయి. Okay, thirteen thousand plus seats ఉన్నాయి. ఓకే, ఆరో తేదీన పరీక్ష ఉంటుంది.
ఓకే, ఇక్కడ ఒక పాయింట్ ఉంది. ఇది రాష్ట్రంలో నర్సుల కొరత తీవ్రంగా ఉందన్నారు. ఇది దీనికోసమని నేను ఇది చూపిస్తున్నా. రాష్ట్రంలో నర్సుల కొరత తీవ్రంగా ఉంది. ఎప్పుడైతే ఫుల్ డిమాండ్ వస్తుందో మీరు మంచిగా నాలెడ్జ్, మంచి కోర్స్ మీద మంచి పట్టు ఉండి హాస్పిటల్కి వెళ్ళి మనీ కూడా డిమాండ్ చేయొచ్చు. నేను ఇంత శాలరీ అయితే నేను ఇక్కడికి మీకు సర్వీస్ ఇవ్వగలుగుతా అని చెప్పేసి డిమాండ్ పెరుగుతుంది కదా. అందరూ చెప్తున్నా కదా, అందరూ ఎంబీబీఎస్ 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 అంటున్నారు. ఎంబీబీఎస్ వస్తే ఫుల్ హ్యాపీ. కానీ మీకు వచ్చే ఒకవేళ అది రాలేదు, ఈ నర్సింగ్ వచ్చినా దీన్ని బెస్ట్గా మార్చుకోండి, ఎం డాక్టర్ కన్నా ఎక్కువ సంపాదించవచ్చు. మనీ పాయింట్ ఆఫ్ పేరు కూడా అంతే. రాష్ట్రంలో నర్సుల కొరత తీవ్రంగా ఉందన్నారు. ఇక్కడ నర్సింగ్ కోర్సు పూర్తి చేసిన వారు మిడిల్ ఈస్ట్, జర్మనీ వంటి దేశాల్లో ఉద్యోగ అవకాశాలను వినియోగించుకుంటున్నారంట. ఇక్కడ నర్సింగ్ కోర్సు చేసి అక్కడికి, ఎందుకంటే తక్కువ డిమాండ్ ఎక్కువ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మనకు ఆపర్చునిటీస్ ఎక్కువ ఉంటాయి. సో ఇది ఒక ఇంపార్టెంట్ పాయింట్. ఇది వెబ్సైట్లో డైరెక్ట్గా doctor N T R university of health and sciences కొట్టినా మీకు వచ్చేస్తా, లేదా A P N C E T two thousand twenty five అని క్లిక్ చేసినా మీకు ఇది కనిపిస్తుంది. ఇక్కడ ఇచ్చారు చూడండి, కన్వీనర్ కోట, మేనేజ్మెంట్ కోట రెండు ఉన్నాయి. ఇక్కడ ఒక వర్డ్ ఉంది, కాంపిటెంట్ అథారిటీ అని ఉంది. అంటే అది కన్వీనర్ నోటిఫికేషన్లో కాంపి కాంపిటెంట్ అథారిటీ అని ఉంది, మీరు కన్ఫ్యూజ్ కావద్దు. అది కన్వీనర్ కోట. కన్వీనర్ కోట అంటే తక్కువ ఫీజెస్ తోటి మనకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవి ఇలా పాసిబిలిటీస్ ఉంటాయి అన్నమాట. మేనేజ్మెంట్ కోట ఇదేమో ఫుల్ మనీ మొత్తం మనమే పే చేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ పేపర్లో అన్ని ఇచ్చారు క్లియర్గా, ఏది introduction, regularisation, number of seats, duration అని ఉంది. మీకు ఐడియా కోసం అని చూపిస్తున్నా. ఇక్కడ ఇచ్చారు చూడండి, అప్లికేషన్స్ ఎప్పటి నుంచి స్టార్ట్ అంటే ఫ్రమ్ ట్వంటీ ఎయిట్ మే నుంచి ట్వంటీ ఈ మంత్ ట్వంటీ వరకు లాస్ట్ డేట్ ఉంది. ట్వంటీ సిక్స్ పిఎం వరకు మీరు చేయాలనుకుంటే ఈరోజు రేపు చేసేయండి, అప్లై చేసేయండి. ఇక్కడ ఉంటుంది చూడండి link, availability of online application. మీరు అప్లికేషన్ ఓపెన్ చేసిన వెంటనే ఇది ఇలా వచ్చేస్తుంది. Next hall tickets to download ఎప్పుడు అంటే from ten A M and twenty fifth రోజు మీరు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు, ట్వంటీ సిక్స్త్ జూన్. ఓకే, ఈ మంత్ ట్వంటీకేమో లాస్ట్ డేట్ అప్లై చేయడానికి, ఇది ట్వంటీ సిక్స్త్ జూన్కేమో డౌన్లోడ్ చేసుకోవచ్చు హాల్ టికెట్స్. ఎగ్జామ్ ఎప్పుడు ఉంది అంటే ఆన్లైన్ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఆన్లైనే ఉంటుంది. అది ఎప్పుడు సండే సిక్స్త్, ఓకే సిక్స్త్ రోజు ఉంటుంది. ఏది జూలై సిక్స్త్ రోజు ఎగ్జామ్ ఉంటుంది, July sixth July sixth. Next ten A M నుంచి ట్వెల్వ్ నూన్ వరకు ఉంటుంది, టూ అవర్స్ ఉంటుంది, టూ అవర్స్ ఉంటుంది ఎగ్జామ్. మీరు నైన్ వరకు అలా రిపోర్ట్ చేయాలి, నైన్ వరకు అలా రిపోర్ట్ చేయాలి. ఓకే, ప్రొవిజనల్ ఆన్సర్కి ఎప్పుడు ఇస్తారు అని అంటే నెక్స్ట్ సెవెంత్ రోజే ఇస్తున్నారు ప్రొవిజనల్ ఆన్సర్కి, ఎందుకంటే తక్కువ మెంబర్స్ అప్లై చేస్తారు. Next last date for sub submitting objections ఏమో సెవెంత్ టు నైన్త్, తర్వాత ఇమ్మీడియట్గా రిజల్ట్స్ కూడా డిక్లేర్ చేస్తారు. ఓకే, ఇది ఒక ఇంపార్టెంట్ పాయింట్.
నెక్స్ట్ మీకు ఇక్కడ నెంబర్ ఆఫ్ సీట్స్ ఇచ్చారు చూడండి. ఇక్కడ number of colleges two fifty four, eight thousand five seventy six ఏమో ఇది convener quota, management five thousand one fifty, ఇది ఆల్రెడీ చెప్పాను మీకు. Total thirteen thousand seven twenty six ఉన్నాయి. డ్యూరేషన్ సార్ ఎన్ని ఇయర్స్ సార్ అంటే four years, four years duration ఇక్కడ ఇచ్చారు క్లియర్గా. Okay, full time regular mode program. Okay, ఇది ఎయిట్ సెమిస్టర్స్ ఉంటాయి, సెమిస్టర్ బేస్డ్, ఇది ఎయిట్ సెమిస్టర్స్ ఉంటాయి. ఓకే, ఇది ఒక ఇంపార్టెంట్ పాయింట్. నెక్స్ట్ ఎలిజిబిలిటీ, ఎవరు సార్ ఎలిజిబిలిటీ అంటే బైపీసీ ఉన్న వాళ్ళు ఎలిజిబిలిటీ, బైపీసీ ఉండాలి. Two years intermediate board, physics, chemistry, biology ఉండాలి. English as compulsory subject, almost అందరికి ఉంటుంది లేండి, ఏం టెన్షన్ లేదు. Next C B S E, I C S E, S S C, H S C, N I O S, A P O S S వీళ్ళందరికీ విత్ ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఉండాలి. సింపుల్గా మన ఆంధ్రప్రదేశ్ ఆటోమేటిక్గా ఇవే ఉంటుంది, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయో ఉంటుంది, బయో రిలేటెడ్ది సిబిఎస్ఈ వాళ్ళది ఇంగ్లీష్ ఖచ్చితంగా ఉంటుంది, ఏ టెన్షన్ లేదు. Okay, next vocational with bridge course in biological and physical science చేసి ఉండాలి. వొకేషనల్ కోర్స్ ఎవరైనా చేసి ఉన్న వాళ్ళైతే ఇంగ్లీష్ అనేది కంపల్సరీ సబ్జెక్ట్ ఉండాలి. ఓపెన్ స్కూల్ చేసినా ఇంగ్లీష్ కంపల్సరీ సబ్జెక్ట్ ఉండాలి. ఓకే, ఇది ఒక ఇన్ఫర్మేషన్ ఇంపార్టెంట్. నెక్స్ట్ మనకు నో ఏజ్ లిమిట్ మినిమం, ఇది కామన్ ఇన్స్ట్రక్షన్స్, ఇవి కామన్. నెక్స్ట్ ఫీజు వచ్చేసి ఎంత ఉంది సార్? ఫీజు అంటే ఓసీ వాళ్ళకేమో eleven eleven eighty rupees fee, O C వాళ్ళకి eleven eighty rupees, thousand rupees plus one eighty rupees అని చెప్పాడు. నెక్స్ట్ బీసీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకేమో nine forty four rupees. Okay, O C వాళ్ళకి ఫీజు ఇది అప్లై చేసుకోవడానికి. Okay, mode of online payment చేయాలన్నాడు. Next ఏంటి అంటే మనకు మీరు వెబ్సైట్ అప్లై చేసినా, నీట్ అప్లై చేసినా, ఏ ఎగ్జామ్ అప్లై చేసినా ఎస్ఎస్సి, ఇంటర్ ఇవన్నీ సర్టిఫికెట్స్ మీ దగ్గర ఉండాలి. ఇంకొక పాయింట్ ఏంటి అంటే ఇది ఇక్కడ scanned passport size eighty K B in size ఉండాలి. మీరు అప్లోడ్ చేసేటప్పుడు ఎయిటీ కేబీ ఉండాలని చెప్తున్నారు. స్కానెడ్ సిగ్నేచర్, ఫింగర్ ప్రింట్, ఈ సర్టిఫికేట్స్ అన్నీ మీరు ఏమంటారు స్కాన్ చేసి పెట్టుకోండి, కౌన్సిలింగ్ అప్పుడు చాలా యూజ్ అవుతుంది. ఓకే, ఇది ఇంపా సిలబస్. ఇక్కడ ఎగ్జామ్ గురించి, ఎగ్జామ్ ఎలా ఉంటుంది సార్? నీట్ అంటే మాకు ఐడియా ఉంది, బయో బా forty five forty five forty five forty five అని, chemistry forty five, physics forty five అని. ఓకే, ఎంసెట్ అన్న ఐడియా ఉంది, ఫార్టీ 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 అని. ఇప్పుడు దీనికి ఎగ్జామ్ ఎలా ఉంటుంది సార్ అంటే నర్సింగ్ యాప్టిట్యూడ్ ఏమో ట్వంటీ మార్క్స్, ఒక్క బిట్టు ఒకటే question. Physics twenty, chemistry twenty, biology twenty, English twenty, total ఎన్ని? Hundred, five to the hundred, hundred questions ఉంటుంది. ప్రతి క్వశ్చన్కి ఒక మార్క్, హండ్రెడ్ మార్క్స్ అనమాట, ట్వంటీ ట్వంటీ మార్క్స్. టైం ఎంత? One twenty minutes, two hours. Online exam, no negative marking, no negative. మీరు అన్ని ఆ క్వశ్చన్స్ ఆన్సర్ చేయొచ్చు, no doubt. Date of examination sixth అని చెప్పాను, సింగిల్ డే వన్ ట్వంటీ. ఇక్కడ ఏమి ఇచ్చారంటే ఒకటే ఆన్సర్ కరెక్ట్ ఉంటుంది. ఏదన్నా బై మిస్టేక్లో టూ ఆప్షన్స్ కరెక్ట్ ఉంది అనుకోండి, ఏదో ఒక్క కరెక్ట్ ఆన్సర్ పెట్టినా మీకు ఆన్సర్ వస్తుంది. ఫోర్కి ఫోర్ కరెక్ట్ ఉన్నాయి అనుకోండి, ఏ ఒక్క ఆన్సర్ క్వశ్చన్ అటెంప్ట్ చేస్తే మార్క్స్ వస్తాయి అని చెప్తున్నాడు. అలా ఏం జరగదు, మ్యాక్సిమం సింగిల్ ఆన్సరే ఉంటుంది. రీసెంట్గా నీట్ ఎగ్జామ్లో టూ ఆప్షన్స్ కరెక్ట్ ఉన్న క్వశ్చన్స్ కూడా వచ్చాయి. అందుకని అంటే ఇన్స్ట్రక్షన్స్ ఇలా ఇచ్చారు క్లియర్గా. ఇది ఒకటి. నెక్స్ట్ ఇది ఇన్ఫర్మేషన్ అండి, examination centres, hall ticket download, ఇదంతా మీకు కామన్గా తెలుసు కదా, ఏ ఎంట్రన్స్ రాసినా సరే. ఓకే, ఏదైనా ఐడి ప్రూఫ్ తీసుకొని వెళ్ళమంటున్నాడు ఎగ్జామ్కి. Cut off fifty percentage O C వాళ్ళకి, ఎస్సీ ఎస్టీ బీసీకి forty percentage, general category person with disability forty five percentage అని ఇచ్చాడు కట్ ఆఫ్ the. అంటే మన మార్క్స్, మీకు మార్క్స్ మంచిగా వచ్చినాయంటే ఆటోమేటిక్గా మీకు సీట్ వస్తుంది. డిక్లరేషన్ అది మీకు ఐడియా ఉంది. ఇది ఇంకొకటి, ఎవరైనా డిక్లరేషన్ ఏపీ వెబ్సైట్లో డిక్లరేషన్ చేయకుండా ర్యాంక్ రాని వాళ్ళు ఉంటారు కదా, క్లియర్గా ఇంటర్ఫేస్ వెబ్సైట్ ఓపెన్ చేస్తే ఇస్తున్నారు చూడండి. వెబ్సైట్ గురించి, వెబ్సైట్ స్టూడెంట్స్ గురించి చెప్తున్నాను. రెండోది ఏంటంటే డిస్ట్రిక్ట్స్. ఇంకా నెక్స్ట్ ఇదంతా నోటిఫికేషన్. ఇక్కడ చూడండి టెస్ట్ సెంటర్స్ సార్ ఎక్కడ పడతాయంటే శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, కాకినాడ, ఈస్ట్ గోదావరి, అంబేద్కర్, ఏలూరు, వెస్ట్ గోదావరి, ఎన్టీఆర్, కృష్ణా, పల్నాడు, గుంటూరు, బాపట్ల, ఇవి డిస్ట్రిక్ట్స్. ఇది ఎగ్జామినేషన్ యొక్క సెంటర్. ప్రకాశం, కర్నూలు, నంద్యాల్, అనంతపురం, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య, తిరుపతి, చిత్తూరు, హైదరాబాద్. సార్ మేము హైదరాబాద్ వచ్చినాం సార్, ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాము, ఈ వన్ మంత్ వరకు వెళ్ళలేమంటే ఇమీడియట్గా అప్లై చేయండి, హైదరాబాద్లో సెంటర్ పెట్టుకోండి, ఇక్కడనే ఉండి రాయండి ఎగ్జామ్. మీరు ఆల్రెడీ ఫిజిక్స్ కెమిస్ట్రీ చదివారు కదా, బయో చదివారు కదా, ఇంగ్లీష్ మీకు ఎలాగో ఐడియా ఉంటుంది. సో మీరు ఎగ్జామ్ని మాత్రం అటెంప్ట్ చేయండి. ఎప్పుడు పరిస్థితులు ఎలా ఉంటాయో మనకు తెలియదు, ఖచ్చితంగా అప్లై చేయండి. ఓకే, ఎగ్జామ్ ఖచ్చితంగా రాయండి. ఎందుకు అంటే ఎంబీబీఎస్ నీట్ కౌన్సిలింగ్ అప్పుడు మీరు మైండ్ సెట్ మారొచ్చు, ఇది రాకుండా వన్ ఇయర్ డ్రాప్ తీసుకోవాలా, బీఎస్సీ సైడ్ వెళ్ళాలా, నర్సింగ్ చేయాలా అనే డైలమా వచ్చే సిచ్యువేషన్ ఉంటుంది. అప్పుడు అటువంటి టైంలో ఇది యూజ్ అవుతుంది నర్సింగ్ అనేది. అరే ఇది కూడా బెస్ట్ ఆపర్చునిటీస్ ఉంటాయి కదా. మనం ఎప్పుడైతే ఒక పెద్ద దాంట్లో ఫెయిల్ అవుతున్నామో అంటే మనకు దొరికే చిన్న ఆపర్చునిటీ కూడా చాలా ధైర్యం ఇస్తుంది. సో ఎగ్జామ్ మాత్రం రాయండి స్టూడెంట్స్, మీరు అప్లై చేయండి. పేరెంట్స్ మీరు కూడా పిల్లల పేరు అప్లై స్టూడెంట్స్ తోటి అప్లై చేయించండి, ఎగ్జామ్ ఖచ్చితంగా రాయించండి. రిజల్ట్ వచ్చిన తర్వాత మీ ఇష్టం, వెళ్తారా వెళ్ళరా అనేది. కానీ మీ చేతిలో ఒక ధైర్యం అయితే ఉంటుంది ఖచ్చితంగా. మంచి కోర్సు నర్సింగ్ అనేది అస్సలు హాస్పిటల్లో డాక్టర్ నర్స్ వీళ్ళు లేకుండా ఏ హాస్పిటల్ ఉండదు. ఖచ్చితంగా హైలీ డిమాండెడ్, ఫుల్ రెస్పెక్ట్ ఉంటుంది. మీరేం పేరెంట్స్ మీరేం అండర్ ఎస్టిమేట్ చేయకండి. హాస్పిటల్ మొత్తంలో అందరూ భయపడేది మ్యాక్సిమం నర్సులే. వాళ్ళకి నాలెడ్జ్ ఉంటుంది, వాళ్ళు స్ట్రిక్ట్ ఉంటారు. కాబట్టి ఇలా థింక్ చేయండి, మీకు పాజిటివ్ ఆలోచన వస్తుంది.
Apply చేయండి. So my dear students and parents, ఇలా మీకు ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా తెలంగాణ ఎప్సెట్, ఆంధ్రప్రదేశ్ ఎప్సెట్, జోసా, నీట్, ఏ చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. లైక్ చేయడం మాత్రం ఖచ్చితంగా మర్చిపోకండి. ఇప్పుడే లైక్ చేయండి ఫస్ట్, ఓకేనా? షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. My dear students and parents, మళ్ళీ చెప్తున్నా, అప్లై చేయండి. చేస్తారా చేయరా పక్క నెక్స్ట్ అప్లై చేయండి. ఖచ్చితంగా మీకు ఒక సోర్స్ మీ చేతిలో ఉంటుంది. Thank you for watching.